హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం తెలంగాణలోని యాదగిరిగుట్టకి అయితే వెళ్తున్నాం అనమాట. అలానే ఈ దేవాలయాన్ని యాదగిరిగుట్ట అని అంటారు. ఈరోజు మనం యాదగిరి ఎలా చేరుకోవాలి, టెంపుల్ ఎలా ఉంది లోపల అనేది మొత్తం ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలానే మన ఛానల్ కానీ ఫస్ట్ టైం వచ్చింటే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అలానే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడు మనం హైదరాబాద్ నుంచి యాదగిరి గుట్టకి ఎలా వెళ్ళాలి అనేది చెప్దాం. ఫస్ట్ మనం అయితే మన ఓన్ వెహికల్స్లో వెళ్ళొచ్చు అనమాట. ఇంకొకటి ఏంటంటే మనకి గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులు అయితే ఉన్నాయన్నమాట. మనం ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ వెళ్తే better. So early morning M G B S bus stand నుంచి మనకి యాదగిరి గుట్టకి అయితే బస్సులు అయితే ఉంటాయన్నమాట. ఎంజీఎఫ్స్ ట్వంటీ టూ ప్లాట్ఫామ్ దగ్గర మనకి యాదగిరి వెళ్ళే బస్సులు అయితే తిరుగుతూ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి అయితే మనం బస్సు అయితే ఎక్కచ్చు అనమాట. మనకి హైదరాబాద్ నుంచి యాదగిరి గుట్ట వెళ్ళడానికి మనకి వన్ అవర్ టైం జర్నీ అయితే పడుతుంది. అలానే టికెట్ కాస్ట్ వచ్చి ఒక పర్సన్కి యాభై రూపాయలు అయితే ఉండిద్ది అనమాట. యాదగిరి వెళ్ళే మార్గంలోనే మనకి స్వర్ణగిరి, సురేంద్రపురి టెంపుల్స్ అయితే ఉంటాయి. వాటిని కూడా విజిట్ చేయొచ్చు అనమాట. ఫిఫ్టీ రూపీస్ టికెట్ కన్నా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టికెట్ అయితే ఉండిద్ది. దాని కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడిద్ది అనమాట. మనకి వెళ్ళే మార్గంలోనే ఆ స్వర్ణగిరి వచ్చింది, తర్వాత మనకి సురేంద్రపురి, తర్వాత యాదగిరి ఉండిద్ది అనమాట. ఇదంతా ఒకటే లైన్లో ఉండిద్ది. మీరు ఫస్ట్ యాదగిరి వెళ్ళేసి అక్కడ దర్శనం చేసుకొని ఆ రిటర్న్లో మనకి సురేంద్రపురి ఉంటుంది అనమాట. యాదగిరి నుంచి రెండు కిలోమీటర్ డిస్టెన్సే సురేంద్రపురి, చాలా బాగుంటుంది. తర్వాత రిటర్న్ వెళ్ళేటప్పుడు మనం స్వర్ణగిరి కూడా కవర్ చేయొచ్చు. చా నైట్ పూట అయితే స్వర్ణగిరి చాలా అయితే బాగుండిద్ది అనమాట. టెంపుల్ పైకి వెళ్ళడానికి మనకి రెండు మార్గాలు అయితే ఉన్నాయన్నమాట. మీరు ఒకవేళ బస్సులో వస్తే మాత్రం డైరెక్ట్గా మీరు యాదగిరి బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళేది. అక్కడ నుంచి మీకు కొండ మీదకి వెళ్ళడానికి బస్సులు ఉంటాయి అన్నమాట, మన టీటీడీలో లాగా. సో మనం యాదగిరి బస్ స్టాండ్ నుంచి కొండ మీదకి బస్సులు అయితే వెళ్ళొచ్చు. లేదు ఇంకోటి ఏంటంటే మనకి మెట్ల మార్గం అయితే ఉండిద్ది, నడిచి వెళ్ళే మార్గం అనమాట. మీకు ఈ రెండు అయితే చూపిస్తాను. మీరు కొండపైకి చేరుకున్న తర్వాత బస్ స్టాండ్ దగ్గరే మనకి మొబైల్స్, లగేజ్ కౌంటర్స్ అయితే ఉంటాయి. మన మొబైల్స్, లగేజ్ అయితే అక్కడే పెట్టేసి మనకి అక్కడే డైరెక్ట్ క్యూ లైన్ ఉంటుంది అనమాట బస్ స్టాండ్ దగ్గరే. అక్కడ నుంచి మనం స్టెప్స్ అయితే ఉంటాయి కొండ మీదకి. ఆ క్యూ లైన్ ద్వారా మనం పైకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. డైరెక్ట్ పైకి అయితే వెళ్ళేసి మీకు ఇక్కడ మొత్తం గోల్డ్ కలర్లో కనపడుతుంది కదా, ఈ క్యూ లైన్ అనేది మొత్తం గుడి లోపలికి అయితే ఉండిద్ది. సో ఈ మొత్తం క్యూ లైన్లో వెళ్ళేసి మనం స్వామివారి దర్శనం అయితే చేసుకోవాలన్నమాట.
నేనైతే మెట్ల మార్గం ద్వారా టెంపుల్ పైకి అయితే వెళ్ళాను అనమాట. మీరు నడిచి మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్తే మళ్ళీ మీరు పైనుంచి అయితే కిందకు వచ్చి మళ్ళీ బస్ స్టాండ్ దగ్గర నుంచి దర్శనంకి వెళ్తా ఎలా అయితే వెళ్ళాలి. సో అలా వెళ్ళడం కన్నా బస్సులో పైకి వెళ్ళేసి ఒకేసారి బస్ స్టాండ్ దగ్గర నుంచి మనకి క్యూ లైన్ అయితే ఉండిద్ది పైన, అక్కడ నుంచి డైరెక్ట్ దర్శనంకి అయితే వెళ్ళిపోవడం బెటర్ అనమాట.
పైకి వెళ్తున్నాం అనమాట. స్టెప్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఈ స్టెప్స్ అన్నికి మనం పైకి అయితే వెళ్ళాలి. స్టెప్స్ కూడా చూడండి, బొట్లు అవన్నీ ఎలా పెట్టారో. గోపురం దగ్గరే మనకి నామాలు పెడతారనమాట. నామాలు పెట్టి చేసుకొని మంచిగా పైకి అయితే వెళ్ళిపోదాం.
డబ్బులు కూడా తీసుకుంటారు.
పైకి వెళ్ళేసి అలానే డబ్బులు తీసుకుంటారు, ఫ్రీ అయితే ఏం కాదు, పది రూపాయలు అంట బొట్టుకి. సో అయినా పైకి వెళ్ళేసి మనం స్వామివారి దర్శనం అయితే చేసుకుందాం. ఒకసారి మనం అయితే పైకి వచ్చాం అనమాట. స్టెప్స్ ఎక్కాం. ఇక్కడ సిటీ చూడండి అసలు ఎంత బాగుందో. ఈరోజు వెదర్ బాగుండడం వల్ల మొత్తం చాలా బ్యూటిఫుల్గా అయితే కనపడుతుంది అనమాట. మనమైతే ఇంకా స్టెప్స్ ఎక్కాలి, కొంచెం చిన్న స్టెప్స్ పైకి వెళ్ళేసి స్వామివారి దర్శనం చేసుకుందాం. అలానే ఇంకా పైన ఏమేమి ఉన్నాయి స్వామివారి హిస్టరీ మొత్తం అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. అయితే ఎక్కేసి పైకి వచ్చేసాం. పైకి పైకి రాగానే మనకి చిన్న షాపింగ్స్ అవైతే ఉన్నాయన్నమాట. ఆ షాపింగ్స్ కూడా చూపిస్తాను ఒకసారి మీకు. ఇదిగోండి మనకి ఇక్కడ గోరింటాక్స్, రింగ్స్ అన్నీ అయితే ఉన్నాయి. అలానే ముందరికి వెళ్దాం. ఇదంతా షాపింగ్ సంబంధించినది అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ కానీ లేదంటే మనకి ఆ రుద్రాక్షలు, టెంపుల్ సంబంధించినవి ఇవన్నీ మనకి ఇక్కడ ఉంటాయి. సో షాపింగ్ చేయాలనుకుంటే ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. బాగుంది మొత్తం మనకి. ఒకసారి అయితే మీరైతే చూడండి.
అలానే మీరు దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మీరు మెట్ల మార్గంలో కిందకి వచ్చే దారిలో మీకు ఒక శివాలయం అయితే టెంపుల్ కనపడేది అనమాట. లోపలికి అయితే వెళ్ళండి, చాలా అంటే చాలా బాగుండిద్ది, చాలా పీస్ఫుల్గా అయితే మొత్తం ఉండిద్ది. అలానే మీరు అక్కడ దర్శనం కూడా చేసుకొని మీరు వెళ్ళాలనుకుంటే మెట్ల మార్గం నుంచి నడిచి కిందకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట.
పైకి రాగానే మనకి ఒక శివాలయం అయితే ఉందన్నమాట. అసలు శివాలయం ఆర్కిటెక్చర్ చూడండి, ప్రాంగణం మొత్తం ఎంత బాగుందో. మనకి ఒక మంచి నంది, అసలు గణేశ స్తంభం అన్నీ ఉన్నాయి. అసలు టెంపుల్ అయితే చూడండి ఎంత బాగుందో. క్యూ లైన్ అనమాట. ఈ క్యూ లైన్లో నుంచి ఎక్కువ భక్తులు ఉన్నప్పుడు మనం ఈ క్యూ లైన్లో నుంచి అదంతా తిరిగి అటు సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. చూస్తున్నారు కదా. అలానే మండపం పక్కనే శ్రీ ఆంజనేయ స్వామి వారు అయితే ఉన్నారనమాట. ఒకసారి మనం ఇక్కడ కూడా చూసుకోవచ్చు. అలానే ఇటు సైడ్ అయితే నంది, మనం ఇటు అయితే లోపలికి దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. అసలు గుడి మొత్తం ప్రాంగణం చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ చూడండి, భక్తులు నంది చెవుల్లో వాళ్ళ కోరికలు అయితే చెప్తున్నారనమాట. అలా చెప్పడం
లడ్డు కౌంటర్స్ అనమాట. మనకి ప్రసాదాలన్నీ ఇక్కడ ఉంటాయి. మనకి ఇలా ఒక లడ్డు వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. అలానే చాలా రూమ్స్ అయితే ఉన్నాయి. క్యూలు అయితే నుంచి మనం లడ్డూస్ అయితే తీసుకోవచ్చు.